హాయ్ ఫ్రెండ్స్, మీ అందరకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన ఒక మహాశక్తివంతమైన ఉంగరం చూపిస్తాను. దీన్ని అందరూ చూడండి, తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నది అద్భుతమైన అతీత శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఉంగరము, అభయాంజనేయ స్వామి ఉంగరం ఇది. ఈ ఉంగరాన్ని మగవాళ్ళు ఎవరైనా ధరించవచ్చు. ప్రతి ఒక్కళ్ళకి అద్భుతంగా పనిచేసిద్ది. వ్యాపారం చేసే వాళ్ళకి అయితేనేమి, మామూలుగా పెద్ద పెద్ద బిజినెస్లు అయితేనేమి, ఉద్యోగాలు చేసేవాళ్ళు అయితేనేమి, చదువుకోని వాళ్ళు అయితేనేమి, చదువంజులు వెనకబడే వాళ్ళు అయితేనేమి, జ్ఞాపక శక్తి తగ్గిపోయే వాళ్ళు అయితేనేమి, ఒకటేంది ఫ్రెండ్స్, చాలా సమస్యలకి మూల కారణంగా పనిచేసుద్ది. ఈ ఉంగరం అనేది కుడి చేతికి మాత్రమే ధరించాలా. ఈ ఉంగరం ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా చేయించినా శనివారం పూట మాత్రం ఆంజనేయ స్వామి గుళ్ళో పూజ చేయించుకొని అప్పుడు ధరించుకోవాలి. దీన్ని ధరించిన తరువాత దీనికి ఒక నియమనిష్ట మూడు ఉన్నాయి. ఆ మూడుని మీరు ఆచరణగా చేసే పని అంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో తిరిగే ఉండదు. ఆ మూడేమనగా, ఒకటి, ఉంగరం పెట్టుకొని మాంసాదులు తినకూడదు. శనివారం పూట అసలు నీసు అనేది అదే మాంసాదులు అనేవి ముట్టకూడదు. మూడోది వచ్చేసేసి రేత్రి మనం భోంచేసిన తర్వాత పడుకుంటాం కదా, అప్పుడు మాత్రం చేతిని ఉంగరం లేకుండా పక్కన పెట్టుకొని పడుకోండి. మళ్ళీ రేపొద్దున స్నానం గినం శుభ్రంగా అన్నీ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ ఉంగరం ధరించుకోండి ఫ్రెండ్స్. ఈ మూడు కానీ మీరు ఆచరణ కానీ చేయగలిగితే, ఈ ఉంగరం వెండితోనే చేసింది ఇది, మీరు కూడా ఎట్లా చేయించుకొని కానీ పెట్టగలిగితే ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దానికి అన్నిటికీ నెంబర్ 1గా ముందుకు నడిపించే అద్భుత శక్తి ఆ మహానుభావుడికి ఉంటుంది. ఆ యొక్క శక్తి అనేది మీకు లభిస్తుంటుంది. ఎందుకంటే శ్రీరాము నమ్మిన బంటు, అతీత శక్తివంతుడు, అంతేకాకుండా అంజనీవర పుత్ర కుమారుడు, అతీత బలవంతుడు, అటువంటి శక్తిమంతుడు కాబట్టి ఆ యొక్క అనుగ్రహం అనేది అందరి మీద ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోదు ఫ్రెండ్స్.